అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మాఘమాసం 23వ రోజు 23వ అధ్యాయం. గృత్స్నమదుడు జహ్ను మహర్షితో ఇంకా ఇలా అంటున్నారు. ఓ జహ్ను మహర్షి, దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుని చూచి మిక్కిలి దయగలవాడై, ఓ దేవేంద్ర, నీవు ఇప్పుడు అతి వేగంగా పారిజాత వృక్షాన్ని తీసుకుని నీ స్వర్గానికి వెళ్ళు అని పలికాడు. దేవేంద్రుడు సరే అని శ్రీహరికి నమస్కారం చేసి స్వర్గలోకానికి వెళ్ళాడు. ఇంద్రుడు స్వర్గానికి వెళ్ళగానే తులసీదేవి మానవుల మాటలతో విష్ణుదేవునితో ఇలా అన్నది. ఓ విష్ణుమూర్తి, నేను నీ పాద సరోజములను ఆశ్రయించి ఉన్నదాన్ని, నన్ను రక్షించండి. మీరు తప్ప నాకు వేరే గతి లేదు. ఎవరున్నా కూడా ఎవరిని నేను ఏమాత్రమూ కోరేదాన్ని కాదు అని తులసీదేవి పలకగా శ్రీహరి విని ఇలా అన్నారు. భూలోకమున అమృత బిందువు చేపుట్టిన ఓ తులసీదేవి, నీవు నాకు భార్యగా ఉండు, నన్ను పొందు, నిన్ను నా మనస్సును ఉంచుకుంటాను. నీకు ఈ విషయమే అనుమానమే లేదు. పాపములను నాశనము చేయి ఓ తులసీదేవి, దళములతో కూడియున్న మనోహరమైన నీ స్వరూపాన్ని చూసిన వారు గంగా స్నానమాచరించిన వారి వలె వెంటనే పవిత్రులవుతారు. సుకోమలమైన నీ పల్లవ దళములతో నన్ను పూజించువారు నా రూపాన్నే పొందగలుగుతారు. మళ్ళీ వారికి పునర్జన్మే ఉండదు. ఓ తులసీదేవి, సుకోమల పల్లవ దళయుతమైన నీ దండను నా కంఠమునందు అలంకరించువాడు 1000 కోట్ల కల్పములు వైకుంఠములో సుఖంగా ఉండి పిమ్మట నాయందు లీనమవుతారు. ఏ నరుడు నిన్ను ఇంటి యందుగాని తోటయందు గాని నీరు పోసి పెంచునో వానికి మహాపాతకములు అంటనెరవు. ఉదయకాలమందు నిద్రలేచి నిన్ను చూచిన రోజు మంచి రోజు. అట్టి నరుడు సుఖాన్ని పొందుతాడు. ఓ తులసీదేవి, నీ దళములతో కూడిన నీటిని దేహమంతా చల్లుకున్నవాడు పరమ అపవిత్రుడైనను పవిత్రుడవుతాడు. నీ చెట్టు మొదలిలో మట్టిని నుదుట ధరించువాడు సౌఖ్యాన్ని పొందుతాడు. అటువంటి వానిని యక్ష రాక్షస పిశాచగణాలు ఏమీ చేయలేవు. వాటి వల్ల భయమూ లేదు. ఓ త్రిలోక పావనియగు ఓ తులసి, నిన్నును లక్ష్మీదేవిని కూడా నేను సమానంగా చూస్తాను. నీవు లక్ష్మీదేవి తోబుట్టువులు కాబట్టి మీ ఇద్దరూ నాకు సమానులు. లక్ష్మీదేవి పాలసముద్రమునందు పుట్టింది, తులసీదేవి ఆ పాలసముద్ర తీరమందు పుట్టింది. కాబట్టి ఇరువురు సోదరీమణులవుతారు. ఈ విధంగా తులసీదేవికి వరమిచ్చి రమాభర్తయగు విష్ణుమూర్తి వివిధ శాఖలతో కూడిన తులసీదేవిని సౌఖ్యవంతమైన తన చేతులతో తాకాడు. విష్ణుమూర్తి యొక్క హస్తస్పర్శ వల్ల ఆ తులసీదేవి సర్వశోభాయమానమయ్యింది. ఆ తులసీదేవి మంచి రూపము గుణము కలిగిన స్త్రీ అయ్యింది. పిమ్మట మహానుభావుడైన మాధవుని పాదసరోజములకు ప్రణమిల్లి వెంటనే శ్రీహరి అంశనుగాంచింది.
అటుపిమ్మట భగవంతుడును మాయామయుండును అగు రమావల్లభుడు లోక పవిత్రమైన తులసీదేవిని మానవుల కొరకు ప్రఖ్యాతిగా స్థాపించారు. శ్రీహరి యొక్క ఎడమ చేయి ఎచ్చట తాకబడినదో ఆ భాగమంతా తులసీదేవికి కొమ్మల యందు కృష్ణవర్ణము కలిగింది. అట్టి తులసి కృష్ణ తులసి అని ప్రఖ్యాతి చెందింది. ఈ తులసి వృక్షానికి సమీపమున గల చెట్లన్నీ కూడా పవిత్రములైనాయి. కాబట్టి భూలోకమున తులసి పవిత్రమైనదియు పుణ్యమునిచ్చినదిగా చెప్పబడింది. ఈ తులసి వృక్షం ఎచ్చటగలదో ఆ భూమి పాపమును హరించినదియగును. సుందర స్వరూపము గలదియు సమస్త పుష్పముల కంటే అందమైనదియు అగు తులసీదళమును తీసుకున్న విష్ణువు తన భక్తుడైన సత్యజిత్తునితో ఇలా పలికాడు. ఓ సత్యజిత్తు, వెంటనే పూజన చేసి బ్రాహ్మణుల యొక్క సంతర్పణము సంతృప్తికరంగా చేసి నీవు కూడా భుజించు, ఆలస్యం చెయ్యకు అని శ్రీహరి చెప్పగానే సత్యజిత్తు ఆ మాటలను విని శ్రీహరిని పూజించి ఆ మిగిలిన ప్రసాదాన్ని గ్రహించాడు. గరుడ వాహనారూఢుడైన భగవంతుడు ఈ రీతిగా ఏకాదశి వ్రతమును సమాప్తి చేయించి తన భక్తులకు సత్యజిత్తును, అతని భార్యను, తులసిని ఆ గరుత్మంతుని మీద ఎక్కించుకుని సమస్త భూతములకు దర్శనమిచ్చుచూ తన నిలయమైన వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఓ జహ్నుముని, ఏకాదశి వ్రతము అశ్వమేధయాగము చేసినంత ఫలితాన్నిస్తుంది. ఈ మాఘమున ఏకాదశి మిక్కిలి సుఖదాయకము కనుక మాఘ శుద్ధ ఏకాదశి యందు ఉపవాసము చేసి రాత్రి జాగరణ ఉండి శ్రీహరిని పూజించువాడు ఇహలోకమందు అనేక సౌఖ్యములను అనుభవించి చివరిలో విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. అలాగే పాపనాశనమగు ఏకాదశిన ఉపవసించి ద్వాదశి నాడు పారణ చేయువాడు మిక్కిలి పుణ్యాన్ని పొందగలడు. మాఘ శుద్ధ ద్వాదశి దినమున శ్రీహరుని ప్రీతి కొరకై దూడతో కూడియున్న పాలనిచ్చు ఆవును పరమశ్రోత్రియుడైన హరికథాశ్రవణమందు ఆసక్తి గలవాడైన కుటుంబీకుడైన విప్రునకు దానమిచ్చువాడును ఈ ద్వాదశి నాడు భూదానము, వస్త్రదానము, బంగారు దానము, సాలగ్రామ దానము, తిలదానము, ఫలము, పెరుగు, అన్నదానము, తాంబూలము, యజ్ఞోపవీతము మొదలగు దానములను దక్షిణలతో కూడా చేయువారు అంతమందు స్వర్గమందు సుఖము అనుభవించి పిమ్మట భూలోకమున పుట్టి చక్రవర్తులై సౌఖ్యాన్ని పొంది అంతమందు విష్ణులోకము చేరి భగవంతునితో కూడా శాశ్వతానందాన్ని పొందుతారు. ఓ విప్రోత్తమ, ఇది ఇహపరలోక సుఖములనిచ్చును. పాపహరమైన ఈ కథను వినువారు ఎంతటి అపవిత్రులైనను పునీతులై అంతమందు విష్ణు సన్నిధిని చేరుకుంటారు. ఈ అధ్యాయము శ్రీహరి ఎదుట భక్తియుక్తుడై వినువాడును చదువువాడును ఇహలోకమందు అనేక భోగ సుఖములను అనుభవించి అంతమందు విష్ణు సాహిత్యాన్ని పొందుతాడు అని గృత్స్నమదుడు జహ్ను మహర్షితో చెప్పారు. ఇంతటితో మాఘమాసంలో 23వ రోజు 23వ అధ్యాయం సంపూర్ణం.